Welcome students, welcome to Manabadi videos. ఒక్క నిమిషం ఆలస్యం అయినందుకు ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ విద్యార్థి ప్రాణం బలిగొనటం జరిగింది. అతను సూసైడ్ చేసుకొని ఒక Letter రాయటం జరిగింది. ఈ Letter చదివిన ప్రతి ఒక్కరి కళ్ళలో నీళ్లు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఇంత అన్యాయంగా ఒక్క నిమిషం ఆలస్యమైన నిబంధన పెట్టి ఎంతోమంది స్టూడెంట్స్ యొక్క జీవితాలు నాశనం చేస్తున్నారు. నిన్న కూడా మనం ఒక వీడియో చూసాము. ఒక గర్ల్ స్టూడెంట్, ఒక అమ్మాయి బాలిక ఒక నిమిషం కరెక్ట్గా సెవెన్ మినిట్స్ లేట్ అయిందని చెప్పి అమ్మాయిని ఎగ్జామ్ రాయనీయకుండా చేశారు. అయితే ఇక్కడ ఆ సప్లిమెంట్ రాయొచ్చు లేదా నెక్స్ట్ ఇయర్ రాయొచ్చు ఎగ్జామ్, కానీ స్టూడెంట్స్ క్షణిక ఆవేశంలో వాళ్ళ సూసైడ్ చేసుకొని వాళ్ళ ప్రాణాలపైకి తీసుకొస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, స్నేహితులకి, అక్క చెల్లెలకి, తమ్ముళ్ళకి, ఎంతోమందికి ఆ బాధనైతే మిగులుస్తున్నారు. సో కాబట్టి స్టూడెంట్స్ అందరికీ విజ్ఞప్తి, ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇలాంటి క్షణిక ఆవేశ పనులు ఏవీ చేయకండి. సో మనకు ఎగ్జామ్స్ ముఖ్యం కాదు, ఈ లేకపోతే చదువు ముఖ్యం కాదు, జీవితం అనేది చాలా ముఖ్యం. మీ పైన ఆశలు పెట్టుకున్న మీ తల్లిదండ్రులు ముఖ్యము. ఇది కాకపోతే నెక్స్ట్ ఇయర్ రాయొచ్చు, నెక్స్ట్ ఇయర్ కాకపోతే ఆ నెక్స్ట్ ఇయర్ రాయొచ్చు ఎగ్జామ్ అనేది. కానీ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది దృష్టిలో ఉంచుకోండి. ఎంతోమంది ఎగ్జామ్స్ రాయని వాళ్ళు, ఎగ్జామ్స్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా గొప్ప గొప్ప వాళ్ళు ఈరోజు మనం చెప్పుకున్న వాళ్ళ ప్రముఖులు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్ ఒక సచిన్ టెండూల్కరే తీసుకోండి. టెన్త్ కూడా సరిగ్గా చదవలేని సచిన్ టెండూల్కర్ ఈరోజు క్రికెట్లోనే గాడ్ అయ్యారు. సో ఇలాంటి ఉదాహరణకి చాలామంది ఉన్నారు మనకు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మీరు క్షణికావేశం అయితే తీసుకొని ఇలాంటి నిర్ణయాలకు రాకండి. అలాగే తెలంగాణ గవర్నమెంట్కి, ఇతర పబ్లిక్ పబ్లిక్ సర్వీస్ కానీ లేకపోతే ఇంటర్మీడియట్ బోర్డు ఆఫ్ ఏపీకి కానీ వీళ్ళకి విజ్ఞప్తి మన ఛానల్ ద్వారా చేసేది ఏంటంటే, మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో టెన్త్ క్లాస్ బోర్డు లాగా థర్టీ మినిట్స్ దాకా మీరు కూడా కుదిరితే వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వండి. ఎంత కావాలని స్టూడెంట్స్ ఎవరు కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి లేట్గా రారు. ఏదో బలమైన కారణాలు ఉండటం వల్ల, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది వల్ల, లేకపోతే ఇంకొక ఇతర కారణాల వల్ల వాళ్ళు లేట్ వస్తారు తప్పితే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏదో తప్పు చేస్తారు, లేకపోతే క్వశ్చన్ పేపర్ బయట వాళ్ళు చూసుకొని వస్తారు అని అనే ఉద్దేశంలో ఆ కోణంలో పిల్లల్ని చూడకండి. సో ట్రాన్స్పోర్టేషన్ అనేది ప్రాపర్గా ఉంటే, గవర్నమెంట్ ప్రాపర్గా ఇస్తే ఖచ్చితంగా స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు ముందే వస్తారు. ఇళ్లలో వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని ప్రా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎవరు కూడా కనుక్కోలేరు. కాబట్టి మీరు కొంచెం పెద్ద మనసుతో ఆ టైం ఎగ్జామ్షన్ వన్ మినిట్ కాస్త తీసేసి దాన్ని ఒక fifteen minutes half an hour చేస్తే చాలామంది స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది కూడా మా ఛానల్ ద్వారా Telangana intermediate board as well as A P intermediate బోర్డుకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో స్టూడెంట్స్ మరొకసారి వార్న్ చేయడం జరుగుతుంది, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఎలాంటి క్షణికావేశ నిర్ణయాలు తీసుకోకండి. చాలా జీవితం చాలా విలువైంది. సో ఇది దృష్టిలో ఉంచుకొని ఎగ్జామ్స్ అయితే బాగా రాయండి. So all the best students, thank you very much.